ఒకప్పుడు వెంకటాపురం అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామం చూడడానికి చాలా ఆహ్లాదకరంగా ఉండేది. అదే గ్రామంలో రామయ్య అనే వ్యక్తి ఉండేవాడు. రామయ్య చాలా సాధారణమైన వ్యక్తి. చదువు పెద్దగా రాలేదు, కానీ కష్టపడి పనిచేయడం ఆయనకు అలవాటు. రామయ్య చిన్న వయసులోనే తల్లిదండ్రులను కోల్పోయాడు. ఇప్పుడు అద్దె ఇంట్లో తన భార్య లక్ష్మితో కలిసి జీవనం కొనసాగిస్తున్నాడు. రామయ్యకు ఇద్దరు ఆడపిల్లలు. వాళ్ళ గ్రామం పెద్ద పట్టణం దగ్గర ఉండేది. ప్రతి ఉదయం పట్టణానికి బస్సు వెళ్ళేది. రామయ్య రోజంతా ఏదో చిన్న పని చేస్తూ జీవనం గడిపేవాడు. కొన్నిసార్లు కూలీ పని, కొన్నిసార్లు కిరాణా దుకాణంలో సహాయం చేసేవాడు. కానీ ఆ పనులతో వచ్చిన డబ్బు సరిపోయేది కాదు. పిల్లలకు మంచి చదువు చెప్పించాలంటే, భవిష్యత్తు బాగుండాలంటే ఇంకో మార్గం కావాలి అని ఆయన ఎప్పుడూ ఆలోచించేవాడు. రామయ్య ఒకరోజు ఉదయం బజారులో నడుస్తూ ఉండగా ఒక వృద్ధ మహిళ కట్టెల పొయ్యి మీద ఇడ్లీలు అమ్ముతూ చూశాడు. ఆమె దగ్గర పెద్ద క్యూ ఉంది. ప్రతి ఒక్కరూ ఆమె ఇడ్లీలు కొనుక్కుంటూ ఆనందంగా తింటున్నారు. రామయ్య ఆమె వద్దకు వెళ్ళి ఇలా అడిగాడు.
అమ్మా, మీరు రోజుకి ఇన్ని ఇడ్లీలు అమ్ముతారా? మీకు లాభం ఎంత వస్తుంది?
అవును బాబూ, ప్రతిరోజు ఇడ్లీలు పదివేలకు పైగా అమ్ముతాను. కట్టెల పొయ్యి మీద వండి అమ్మితే చాలా మంచి లాభం వస్తుంది.
అవునా అమ్మా, చాలా మంచిది. ఇక నేను వెళ్ళొస్తా.
అలా చెప్పి రామయ్య అక్కడ నుండి ఇంటికి బయలుదేరుతాడు. ఇంటికి వచ్చిన తరువాత మంచం మీద కూర్చొని ఇలా ఆలోచిస్తూ ఉంటాడు.
నాకు నా భార్యకు ఇడ్లీలు చేయడం చాలా బాగా వచ్చు. ఇలా మనం కూడా చేయగలమా?
అని ఆలోచిస్తుండగా రామయ్య భార్య లక్ష్మి అక్కడకు వస్తుంది.
ఏంటండి అంతలా ఆలోచిస్తున్నారు? ఏం జరిగింది? నాతో చెప్పండి.
హా లక్ష్మి, ఇలా రా, ఇలా వచ్చి కూర్చో.
రామయ్య అలా చెప్పగానే లక్ష్మి వచ్చి పక్కన కూర్చుంటుంది.
ఇప్పుడు చెప్పండి, ఏం జరిగింది? అంతలా ఎందుకు ఆలోచిస్తున్నారు?
లక్ష్మి, మనకు డబ్బు లేదు, కానీ మన చేతిలో కష్టపడి పనిచేసే నైపుణ్యం ఉంది. ఇడ్లీలు చేయడం మనకు బాగా తెలుసు. ఇంట్లో నువ్వు తయారు చేసి ఇస్తే నేను ఊర్లో తిరిగి అమ్ముతాను. ఒకసారి ప్రయత్నిద్దాం, నువ్వేమంటావ్?
అవునండి, మీరన్నది నిజమే. మనకు ఇడ్లీలు తయారు చేయడం చాలా బాగా వచ్చు. మీ ఆలోచన చాలా బాగుంది. కానీ డబ్బు పెట్టి విఫలమైతే?
విఫలమైనా మనం ప్రయత్నం చేసిన సంతోషం ఉంటుంది. నేను వెళ్ళి సరుకులు తెస్తా.
అని లక్ష్మికి ధైర్యం చెప్పి రామయ్య తనకు తెలిసిన దుకాణం వద్దకు వెళ్ళి ఇడ్లీలు తయారు చేయుటకు కావలసిన సరుకులు తెస్తాడు. లక్ష్మి ఆ రోజు రాత్రే పిండి తయారు చేసుకొని ఉదయాన్నే ఇడ్లీలను తయారు చేసింది. అలాగే పల్లి చట్నీ ఇంకా కొబ్బరి చట్నీ కూడా సిద్ధం చేసింది. రామయ్య వాటిని ఒక డబ్బాలో పెట్టుకొని సైకిల్కి తగిలించి ఊర్లోకి వెళ్ళి ఇడ్లీలమ్మ ఇడ్లీలు, ఇడ్లీలమ్మ ఇడ్లీలు అంటూ అరుస్తూ అమ్ముతాడు. సైకిల్ ఒక వద్ద పెట్టుకొని కస్టమర్లకు ఇడ్లీలను అమ్ముతాడు. వారు ఆ ఇడ్లీలను తిని చాలా బాగున్నాయి అని చెప్తారు. ఆ మాటలు విని రామయ్య చాలా చాలా సంతోషిస్తాడు. తనలో ఇంకా ధైర్యం పెరుగుతుంది. ఆ రోజు నుండి రామయ్య సైకిల్ మీద ఇడ్లీల డబ్బా పెట్టుకొని ఊరూరా తిరుగుతూ
ఇడ్లీలమ్మా ఇడ్లీలు, వేడి వేడి ఇడ్లీలు.
అంటూ అమ్మేవాడు. కొన్ని రోజుల్లో రామయ్య ఒక ఇడ్లీ స్టాల్ను తెరుస్తాడు. తన భార్య లక్ష్మి కూడా తనకు స్టాల్లో సహాయం చేస్తుంది. ప్రతిరోజు ఉదయం వేళ వచ్చిన ఉద్యోగులు, విద్యార్థులు ఆయన ఇడ్లీలు తిని వెళ్ళేవారు. ప్రజలు ఆయనను ఇడ్లీ రామయ్య అని పిలవడం ప్రారంభించారు. రామయ్యకి ఇప్పుడు చాలా సంతోషం వేసింది. తన ఆదాయం కూడా పెరుగుతూ వచ్చింది. ఒక సంవత్సరం గడిచింది. ఇప్పుడు రామయ్య వద్ద చాలా డబ్బు ఉంది. దానితో ఇంకొక పెద్ద హోటల్ను తెరవాలనుకున్నాడు. కొద్ది రోజుల్లోనే ఆయన అనుకున్న విధంగా ఒక పెద్ద హోటల్ను తెరుస్తాడు. ఇప్పుడు రామయ్య కేవలం కౌంటర్ వద్ద కూర్చుంటాడు. తన హోటల్లో ఇంకొంతమందికి ఉద్యోగం కల్పిస్తాడు. ఇప్పుడు రామయ్య వ్యాపారం పెద్దదైంది. లాభం కూడా పెరిగింది. ఊర్లో తను చాలా బాగా అభివృద్ధి చెందాడు. ఇంకా రామయ్య ఒక పెద్ద ఇల్లునే కొనేస్తాడు. ఒకరోజు ఉదయం పత్రికలో ఆయన గురించి కథ వచ్చింది. పట్టుదలతో ఎదిగిన ఇడ్లీ వ్యాపారి అని. ఆ వార్త చదివిన లక్ష్మి గర్వంతో నిండిపోయింది. అంతలో రామయ్య అక్కడకు వస్తాడు.
ఏవండి, వచ్చారా? ఇలా రండి, ఇది చూడండి. పత్రికలో మీ గురించి చాలా బాగా వ్రాశారు. పట్టుదలతో ఎదిగిన ఇడ్లీ వ్యాపారి రామయ్య అని. నాకు చాలా గర్వంగా ఉందండి.
అది చూసిన ఇద్దరూ చాలా గర్వంగా ఇంకా సంతోషంగా ఉన్నారు. ఇంకా రామయ్య అనుకున్న విధంగానే తన పిల్లల్ని ఒక మంచి స్కూల్లో చేర్పిస్తాడు.
ఒకరోజు రామయ్య పాత స్నేహితుడు అయిన లక్ష్మయ్య రామయ్య వద్దకు వస్తాడు.
రామయ్య, బావున్నావా? నువ్వు ఇడ్లీలు అమ్మి ఇంత సాధించావు. నీ కథ ఒక్కో కూలీకి స్ఫూర్తి అవుతుంది రామయ్య.
బావున్నా లక్ష్మయ్య, నీవు ఏదీ అద్భుతం చేయలేదు. ప్రతి మనిషిలో దేవుడు శక్తి పెట్టారు. ఆ శక్తిని మనం నమ్మి కష్టపడి ఉపయోగిస్తే విజయం మనదే అవుతుంది.
చిన్న పనికి కూడా మనస్ఫూర్తిగా కష్టపడి నమ్మకంతో పనిచేస్తే పెద్ద విజయాలు సాధించవచ్చు.
హాయ్ హలో ఫ్రెండ్స్, మా ఛానల్లోని stories మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని మోటివేట్ చేయడానికి తప్పకుండా వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.